జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా డిస్టిక్ కార్యాలయం నందు నిర్వహించబడింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా additional revenue collector Veerareddy, D M H O Manohar, Zilla Parishad C E O Shobharani, జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనంజనేయులు, ఆయుష్ సిబ్బంది, వివిధ కార్యాలయ జిల్లా అధికారులు పాల్గొన్నారు. జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా డిస్టిక్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించబడింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా additional revenue collector Veerareddy, D M H O Manohar, Zilla Parishad C E O Shobharani, జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనంజనేయులు, ఆయుష్ సిబ్బంది, వివిధ కార్యాలయ జిల్లా అధికారులు పాల్గొన్నారు. కలెక్టర్ వీరారెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా మొదటి అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన నిర్వహించడం జరిగింది. శారీరక మానసిక ఆరోగ్యం ప్రధానీయంగా ఒత్తిడి నివారణగా యోగా విశిష్టత ఎనలేనిదని, యోగా వల్ల కలిగే శారీరక మానసిక ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి చైతన్యం కలిగించడమే అంతర్జాతీయ యోగా దినోత్సవం ముఖ్య ఉద్దేశమని, యోగాను వెలకట్టలేని అమూల్యమైన పురాతన భారతీయ సాంప్రదాయంగా పేర్కొన్నారు. ఇది శరీర మనసును ఒకటిగా చేసి ఆలోచన చర్యలను నియంత్రిస్తుందని, వ్యక్తిలో నిగ్రహాన్ని పెంచి మనిషి ప్రకృతి మధ్య సామరస్యాన్ని పెంపొందిస్తుందని అన్నారు. జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనంజనేయులు మాట్లాడుతూ యోగా అనే పదం సంస్కృతంలో యుజ అనే దాని నుంచి వచ్చిందని, యుజ అంటే చేరడం లేదా ఏకం చేయడం అని అర్థం. శరీర మనసును ఏకం చేయడమే యోగాలోని పరమార్థం. ఆరోగ్య శ్రేయస్సుకు సంపూర్ణ విధానం యోగా. ఇది ఓ వ్యాయామం కాదు, కానీ వ్యక్తిలోని ఐకమత్యాన్ని ఆవిష్కరిస్తుందని, యోగాకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు దక్కింది అని, యోగాపై అనేక పరిశోధనలు, యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవడం వల్ల దీర్ఘకాలంలో అనేక ప్రయోజనాలు లభిస్తాయి అని, ఊబకాయాన్ని అరికట్టడంలో యోగా అద్భుతంగా పనికొస్తుందని, గుండె జబ్బులు, కాలేయ సమస్యల నియంత్రణ కూడా యోగాతోనే సాధ్యమేనని తెలియజేశారు. ఇటీ కార్యక్రమానికి యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి వివిధ కార్యాలయ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాడీ శుద్ధి ప్రాణాయామం బాగా చేస్తే మనకి కొన్ని పవర్స్ కూడా వస్తాయి. వాటిని సిద్ధి పవర్స్ అంటారు. ఈ పవర్స్ వల్ల మనకి జరగబోయే అన్ని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. ఎక్కువ గాలి పీల్చుకోవాలి, ఎక్కువ బయటకు వదలాలి, స్లోగా చేయాలి. అలా ఒక టెన్ టైమ్స్ చేయండి నాడీ శుద్ధి ప్రాణాయామం. ఇది బీపీ తగ్గించడానికి ఉపయోగపడుతుంది, షుగర్ కంట్రోల్కి, అలాగే మన స్కిన్ గ్లో అవుతుంది, మన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా బాగా ఉపయోగపడుతుంది నాడీ శుద్ధి ప్రాణాయామం. టెన్షన్ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది.
మన బయలాజికల్ క్లాక్ని సెట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ మీరంతా కూడా అంటే ఇటు ఉన్నటువంటి మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఉదయం ఐదు గంటలకు లేవటానికి ప్రయత్నం చేస్తే లేచిన తర్వాత చిన్న సింపుల్ ఏవైతే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా చాలా సింపుల్గా ఉన్నటువంటి యోగాసనాలు, ఇన్ని చేయనవసరం లేదు. అట్లీస్ట్ మీరు కొన్నన్నా ఇందులో చేయగలిగితే బాగుంటుంది. వీటితో పాటు ఇంకా టైం ఉన్నటువంటి వాళ్ళకి సూర్య నమస్కారాలు చెప్తే ఆ ఉన్నటువంటి పని ఐదు సార్లు వేసినా ఒక ఐదు పది నిమిషాల్లో మొత్తం యోగా అంతా ఇప్పుడు చెప్పినవన్నీ అందులో ఉన్నాయి. అంటే నిలబడి చేసేటటువంటి ఆసనము, కూర్చొని చేసేటటువంటి ఆసనం ఒకటి ఉండకపోవచ్చు, కానీ వంగి చేసేది కానీ పడుకొని చేసేది కానీ ఆ విధంగా ప్రతి ఆసనము సూర్య నమస్కారాలు ఉంటుంది. కొద్ది ప్రాణాయామం, బ్రీతింగ్ టెక్నిక్స్ అవి మనము సడన్ గా కొంతమందికి ఆయాసం వస్తుంటది, హైబత్ అవుతుంది. ఇవన్నీ ఎప్పుడు మేనేజ్ అయితే అంటే మీరు కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి ఆ టెక్నిక్స్ నేర్చుకొని ఉంటే ఎక్కడన్నా బాగా ప్రెషర్ ఉన్నటువంటి టైంలో కూడా మీకు మీరు రిలాక్స్ కావచ్చు కొంత మీరు. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక టెన్షన్ ఉంటుంది, మీ ఆఫీసర్ కావచ్చు లేదా పైనుంచి వచ్చినటువంటి ఏ ఆఫీసర్ అయినా మిమ్మల్ని ప్రెషర్ పెట్టి పని చేయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనకు మనం మేనేజ్ చేసుకోవాలంటే యోగా, ప్రాణాయామం లాంటి టెక్నిక్స్ మీకు అందరికీ అవసరం. కాబట్టి ఈ సందర్భంగా మన ఉద్యోగ మిత్రులందరికీ కూడా ఒకటే నా యొక్క విజ్ఞప్తి, లైఫ్ అనేది చాలా ప్రీషియస్. మనకున్నటువంటి టైం మీరు చూస్తూనే ఉన్నారు. చిన్నప్పుడు మనము చదువుకునేటప్పుడు మన క్లాస్ ఎప్పుడు అయిపోద్దా, ఈ ఫిఫ్త్ సిక్స్త్ ఎప్పుడు చదివి బయటపడతామా అని ఉండేది. అప్పుడు రోజులు భారంగా గడిచినట్టు అనిపించేది. సండే ఎమ్మటే అయిపోతున్నట్టు, మండే నుంచి సాటర్డే వరకు చాలా లేట్గా అవుతున్నట్టు ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చిన తర్వాత అందరు చూడండి, జనవరి ఫస్ట్ మొన్న మొన్న అయిపోయినట్టుంది, కానీ ఆల్రెడీ మనకి ఆరు నెలలు అయిపోయినాయి ఈ యొక్క two thousand twenty five. Life అనేది స్పీడ్గా తిరుగుతుందని మన యొక్క బ్రెయిన్ అనుకుంటుంది. మన బ్రెయిన్ అంతా డికే అవుతున్నట్టు, బ్రెయిన్ కానీ బాడీ కానీ ఆ యొక్క రిజునేషన్ కావాలి అంటే ఈ యొక్క యోగా, ప్రాణాయామం లాంటివి ఉంటే మనము ఏదైతే మన బ్రీతింగ్ని బ్రీత్ని ఎట్లయితే కంట్రోల్ చేస్తామో.
మన మనసు మన కంట్రోల్లో ఉండడానికి ఒక టూ టైమ్స్ మళ్ళీ ఒకసారి డీప్ బ్రీత్, స్లోగా గాలి తీసుకోండి, స్లోగా వదిలేయండి. ఇప్పుడు ట్విస్టింగ్ చేద్దాం. ట్విస్టింగ్ అంటే మెడని సైడ్ తిప్పాలి. స్లోగా గాలి తీసుకుంటూ ఎడమ వైపు తిప్పండి మీ మెడని, ఎంత వీలైతే అంత మీ కంఫర్ట్ని బట్టి. గాలి వదిలేస్తూ స్ట్రైట్, స్లోగా, వెరీ స్లో. గాలి తీసుకుంటూ కుడివైపు తిప్పండి, గాలి వదిలేస్తూ స్ట్రైట్గా చేయండి మీ మెడని. మళ్ళీ ఒకసారి చేద్దాము. గాలి తీసుకుంటూ ఎడమ వైపు, గాలి వదిలేస్తూ స్ట్రైట్గా సెంటర్ పాయింట్. గాలి తీసుకుంటూ కుడివైపు, గాలి వదిలేస్తూ సెంటర్. రిలాక్స్. Now rotation, మెడని తిప్పడం. అది కూడా ఎలా అంటే మీ మెడని షోల్డర్ కదలకుండా, అంటే భుజాలు కదలకుండా మీ గడ్డం మెడ కింద చెస్ట్ కానుతూ స్లోగా భుజాలకి.